బానట్లా పట్టు సార్. సార్ అంతే సార్, అంతే. మనం ముంగటి కంటే ముంగటికి వస్తుంది, వెనక కంటే వెనకకు వస్తుంది. చూసుకున్నారు sir?
ఏం లేదు, Oil fuels అన్ని కరెక్ట్ ఉందా లేదు కదా?
Engine oil, gear oil sir.
Brake oil,
Engine oil ఒకటే మార్చిన, గేర్ ఆయిల్ మార్చలే.
brake oil, brake oil ఎక్కడ మనం చూసేది?
brake oil ఉంది. ఇగో ఇది సార్ బ్రేక్ ఆయిల్, ఇది coolant, ఇది Brake oil, ఇది కూలెంట్.
Okay, engine coolant.
పవర్ స్టీరింగ్ ఆయిల్ లోపల ఉంటుంది, బయటకు కనబడది.
Okay okay, అయినా తెలుసు ఇది.
ఇదేమో వైపర్ వాటరు, No problem. ఇది ఫ్రంట్ పొజిషన్ ఇంజిన్ది.
కూలెంట్ అటు వచ్చింది, మామూలుగా అయితే మారుతి అయితే ఇటు వస్తుంది. అది.
సార్ బండి మొత్తం జెన్యున్ ఉంది సార్, ఏ పీసు మారలే, ఎక్కడ పెయింట్ కాలే.
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న.
కలర్ చూస్తేనే మీకు అర్థం అయిపోవాలి. ఫస్ట్ అటెంప్ట్లో నాకు బండి నచ్చింది.
ఇప్పుడు మా వాళ్ళు దీన్ని చూసి మా ఆఫీస్లో చూస్తే వాళ్ళు షాక్ అవ్వాలి, నీకు రావాలి, నీకు వాళ్ళ కస్టమర్స్ రావాలి.
అంతే,
అది నేనే ఫోన్ చేస్తాను నీకు, నా నెంబర్ ఫీడ్ అయ్యింది కాబట్టి.
ఏ 100% మంచి బండి ఇప్పిస్తే. ఇంకోటి ఉన్నాయి సార్ ఈకో స్పోర్ట్స్లు ఢిల్లీలో కుప్పలు కుప్పలు ఉన్నాయి.
అది
ఇక మారుతి కంపెనీ అయిపోయినాయి, మారుతి కంపెనీ డిజైర్లు.
మారుతి వద్దులే అన్న, మీరు వీడియో పెట్టినా నేను జెన్యున్గా చూడను నేను మారుతి అది, సరేనా?
సార్
మీరు వీడియో పెట్టిందా నేను చూస్తా అన్న. అది నా యూట్యూబ్లో ఫస్ట్ అదే మీదే ఉంటుంది.
thank you sir. ఎక్కడ రస్టింగ్ కూడా లేదు సార్ బండికి. మీకు ఏ డోర్గా ఎక్కడ ఏ.
చూడండి ఇక్కడ మీకు మీరు చూస్తుంది మీదే ఫస్ట్ ఉంటుంది అది.
Thank you sir. ఇది మనం ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, ఇప్పినాయి అవి. ఇక వీల్ పానా లోపల ఉంది. ఇగో జాక్ రాడు, సారీ జాక్ రాడు, జాకీ దీని కింద రాడు ఉంటుంది వాడక.
అదే అవన్నీ సిమెంట్ పట్టిపోయినాయి వాడక. అంతేలే, సర్లే అన్న, మనకి అటుకు ఏమైనా ఉంటే కొన్ని కొని పెట్టుకుంటా, నాకు అవసరం అనుకుంటా పని చేస్తాయి కదా అంతే.
ఓకేనా?
ఇప్పుడు నాకేమేమి డాక్యుమెంట్స్ ఇస్తారు
అన్నీ ఒరిజినల్ అన్నీ ఇచ్చేస్తా, అన్నీ ఉన్నాయి, అన్ని పేపర్లు.
ఇప్పుడు ఎలక్షన్ మోడ్ కదా, పోలీసులు ఏమైనా ఆపితే నేను చూపించడానికి
ఏ మీకు అవసరం లేదు. ఎన్ఓసి ఇష్యూ అయింది, ఇష్యూ అయిన రిసిప్ట్ కూడా పెడతాం మీకు. మీరు డైరెక్ట్ వాళ్ళని ఆపినా కూడా,
అంటే వాళ్ళు ఇప్పుడు ఎలక్షన్ మోడ్ కదా ఉన్నారు కదా.
మీరు అవి చూపెట్టచ్చు. సార్ ఆల్రెడీ ఎన్ఓసి ఇష్యూ అయిన పేపర్ ఆన్లైన్లో ఢిల్లీ ఇది అథారిటీ ఎన్ఓసి ఇష్యూ అయిన పేపర్ ఉంటుంది దాంట్లో.
డీజిల్ ఫుల్ ట్యాంక్ చేయించిన అన్న ఇప్పుడే.
చేయించారా సార్? రీడింగ్ చూసుకోరు, 61,172.
ఎక్కడ మార్చేది రీడింగ్?
ఇగో ఇది ఈ బటన్ రీడింగ్ది.
పైకి.
ఇది ఒత్తితే మీకు అక్కడ trip change అవుతుంది.
Okay okay okay
ఇదేమో వైపర్లది, ఇది రివర్స్ ఉంటుంది.
okay okay, అదే సిగ్నల్
దీనికి లెఫ్ట్కి ఇండికేటర్, రైట్కి వైపర్.
signal. Okay okay,
మీరు రైట్ ఎప్పుడు మనం ఎక్కువ రైట్ వాడతాం, కానీ ఫోర్డ్ కంపెనీ వాడు రివర్స్ పెడతాడు.
Alto అది మన మారుతి మారుతి. ఓకే, కొద్దిగా ఒక అరగంట అయితే అలవాటు అయిపోతుంది.
మీకు కూడా అర్థమవుతుంది.
లైట్ ఆన్ ఆఫ్ కదా ఇది.
ఇవి హెడ్ లైట్లు, ఇదేమో చిన్నది fog lamp.
Fog lamp. Okay okay, just ఏమనుకోకుండా నేను మీ దగ్గర నేర్చుకున్నా.
ఏ పర్లేదు సార్, మీరు అరే ఇప్పుడు అందరికీ అన్నీ తెలుస్తాయా సార్? నాకు కూడా బాగా విషయాలు తెలియదు బండ్ల గురించి. నాకు తెలిసిన కొన్ని విషయాలే, దాన్ని మనం పట్టుకొని నడుతున్నాం అంతే
మనం చిన్న చిన్న కాడి నుంచి చదువుకున్నాం అన్న, మోటార్ ఫీల్డ్ ఏం లేదు, మన మోటార్ ఫీల్డ్ ఏం లేదు, కేవలం కరోనా వల్ల డ్రైవింగ్ నేర్చుకొని కారు తీసుకున్నా అంతే.
సార్. పర్లేదు సార్, ఇప్పుడు నాకు కూడా అన్నీ తెలివయి, ఆ కొద్దిగా తెలిస్తేనే ఇంత పని చేస్తున్నా నేను అంతే.
ఆ కరోనా టైంలోనే మీరు యూట్యూబ్, నాకు తెలిసి కరోనా టైంలోనే అనుకుంటా మీరు యూట్యూబ్ కూడా స్టార్ట్ చేసినట్టున్నది కరోనా టైంలోనే ముందు, అంతకుముందు ఫస్ట్ ఎర్టిగా
లేదు అంతకుముందే శివా అంతకు అదే వస్తుంది. ఈ దేవుని మొక్కు ఆ దేవుని తిట్టు అని చెప్తుంది.
అవన్నీ మనం చేసుకోవాలి.
సార్, బండికి సంబంధించిన ఒరిజినల్ ఆర్సీ, ఓనర్కి సంబంధించిన జిరాక్స్ ఐడీలు, ప్లస్ ఇన్సూరెన్స్, పొల్యూషన్ అన్నీ ఇందులో ఉన్నాయి. బండికి సంబంధించిన సింగిల్ కీ ఉంది, అది మీకు ఇచ్చేస్తాను. ఓకేనా? ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 19th మార్చి 2024 మంగళవారం. ఈరోజు చూపెడుతున్న ఈ సారథి భద్రాచలం పాల్వంచ. నాకు యూట్యూబ్లో సబ్స్క్రైబర్, చాలా రోజుల నుంచి నా వీడియోలు చూస్తుండు. కాకపోతే సార్కు దగ్గర ఒక చిన్నది డ్రైవింగ్ నేర్చుకునే ఆల్టో ఉండే, అది అమ్మకానికి పెట్టిన తర్వాత అది అమ్ముడు పోగానే నాకు ఫస్ట్ ఒక 25,000 రూపాయలు బళ్ళు వెతుకుమని అడ్వాన్స్ పంపించిండు. సార్కు దగ్గర దగ్గర ఎన్ని 10 బళ్ళు,
ఎక్కువనా? చాలా ఫొటోస్.
10 కంటే ఎక్కువ బళ్ళు పంపించినా కానీ అన్ని 5 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు, 9 లక్షలకు కూడా ఉండే ఈకో స్పోర్ట్స్ 19 మోడల్ సన్ రూఫ్ బండిది.
2019 మోడల్ కూడా పంపించారు. 2010
అయితే బడ్జెట్ ఎక్కువ అవుతుంది సార్ మనకు, 5, 5.5 అంతకు మించి అద్దు అన్నాడు. కానీ అనుకోకుండా ఈ బండి సార్కు 4 లక్షలకు 2014 మా ఫోర్డ్ ఈకో స్పోర్ట్స్.
టైటానియం
ఒకసారి ఆర్సీ కారు ఫస్ట్ ఓనర్ బండి, సారీ సీరియల్ నెంబర్ ఫస్ట్, ఇది సింగిల్ ఓనర్ అన్నట్టు.
ఓకే.
2014 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్. అంటే ఇది 2024 మూడో నెలలో ఉన్నాం. ఇంకొక నెల రోజుల దాకానే దీని ఢిల్లీలో జీవితకాలం. నెల తర్వాత దీనికి ఎన్ఓసి కూడా ఇష్యూ కాదు. చాలామంది నీకు ఎందుకు నేను ఎన్ఓసి ఇస్తా 10,000 20,000 ఎక్కువ అయితే అని చెప్పి మన తెలుగు వాళ్ళను అటు ఆడికి అయిన తర్వాత తలగబెడతారు. తర్వాత అన్న ఆఫీసులో రూల్స్ మారినాయట, ఎన్ఓసి ఇస్తలేడు, ఇక నువ్వు అట్లే తిరుగు బండి వేసుకొని అని చెప్పే బాపతి వాళ్ళు ఉంటారు. సో దయచేసి ఎవరైనా ఢిల్లీ వెహికల్ కొనేటప్పుడు దాని జీవితకాలం ఉందా అయిపోయిందా, ఇప్పుడు దీనికి నెల రోజులు టైం ఉంది. నేను కొన్నాక వెంటనే సార్కి ఎన్ఓసి కూడా ఇష్యూ అయిందా? మీకు ఓటీపీ వచ్చింది, ఎన్ఓసి ఇష్యూ అయిపోయింది.
ఓటీపీ వచ్చింది, నెక్స్ట్ డేనే వచ్చేసింది.
నెక్స్ట్ ట్రిప్లా నేను సార్ది ఎన్ఓసి కూడా తీసుకొచ్చి ఇస్తా. సో నేను నన్ను నమ్మి సారు 25,000 రూపాయలు నాకు ఫస్ట్ కమిషన్ ఇచ్చిండు. ఉట్టిగా తిరగమంటే నేను తిరగా, క్లియర్గా సార్ కూడా తెలుసు, నా వీడియోలు అన్నీ చూస్తాడు. తర్వాత కమిషన్ ఇచ్చినాక సార్కు దగ్గర దగ్గర 10 నుంచి 15 వెహికల్స్ నేను యూట్యూబ్ ఫొటోస్, డీటెయిల్స్, షోరూమ్ ట్రాక్లతో సహా పంపించిన. అందులో సార్కు ఈ బండి 4 లక్షలకు బడ్జెట్ తక్కువ, మంచిగా ఉంది బండి తీసుకో రమేష్ భాయ్ అన్నాక ఈ బండికి సారు మా తమ్మునికి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే ఈ బండి పేమెంట్ అయిపోయింది. బండి తీసుకొని బై రోడ్డు ఢిల్లీ నుండి జగిత్యాల వరకు తీసుకొచ్చిన 1450 కిలోమీటర్లు వచ్చింది. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ ఇప్పుడు సార్ ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుండు. నేను ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చాక కనీసం బండికి టైర్ పంక్చర్ కూడా కాలేదు. ఓన్లీ డీజిల్ ఫిల్టర్ లైట్ ఒకటి వచ్చింది. అది ఎక్కడ నాగ్పూర్ దాటిన తర్వాత నేను ఆ సార్కి ఆ విషయం చెప్పిన. సార్ ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళిన తర్వాత అన్ని చెక్ చేసి చేంజ్ చేసుకుంటాను, ఎందుకంటే సార్ రెగ్యులర్గా తమిళనాడు పోతూ ఉంటారు ఫ్యామిలీతోటి. నాకు సేఫ్టీ బండి కావాలి, ఇదైతే 5 సీటర్ల సేఫ్టీ వెహికల్ మంచిగా ఉంటుంది, నాకు ఇదే కావాలన్నాక సార్ 2 ఎయిర్ బ్యాగే అడిగిండు, కానీ 6 ఎయిర్ బ్యాగు టైటానియం ఆప్షనల్ దొరికింది సార్కు. ఢిల్లీలో ఈ బండి 4 లక్షలకి ఇప్పించిన, 2014 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్, కేవలం 60,000 చిల్లర రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాపరింగ్ కాదు. ముంగట రెండు సెల్ టైర్లు, వెనకాల టైర్లు 40-50% ఉంటాయి. స్టెప్ని కూడా సేమ్ 40-50% ఉంది. ఒక్క గ్లాసు బ్రేక్ కాలే, ఒక్క డోరు రీప్లేస్ కాలేదు, ఎక్కడ పెయింట్ కూడా జరగలే, ఎక్కడ రస్టింగ్ కూడా రాలేదు. ఉందా సార్?
లేదు.
మొత్తం బండి అంత ఒరిజినల్. సార్ నన్ను నమ్మి పైసలు ఇచ్చిండు, నేను సార్కు బండి తెచ్చిచ్చిన, బండికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇచ్చేసిన, ఎన్ఓసి ఒకటి మాత్రమే డ్యూ ఉంది. ఇప్పుడు సార్ తీసుకొని పోతే నేను నెక్స్ట్ వీక్లో ఎన్ఓసి సార్ కొరియర్ చేస్తా. సారు బండి ట్రాన్స్ఫర్ చేసుకొని నాకు ఆర్సీ వాట్సాప్ చేస్తే నేను ఎవరి దగ్గర బండి కొన్నానో వాళ్ళకి ఆర్సీ చూపెడతా. ఈ బండి క్లోజ్ లెక్క క్లియర్ అయిపోతుంది. ఇక మీరు చెప్పండి సార్, కొద్ది దగ్గరికి రా.
My name is Anantharao, I'm from Bhadrachalam. అన్న నేను ఫస్ట్ నుంచి జెన్యున్గా ఫాలో అవుతున్నాను. He is a genuine person, he is not a cheater, he is a good person, he is a human also.
Thank you sir.
ఎందుకంటే నేను ఏమి తీసుకున్నానన్న కాదు, నేను ఫస్ట్ నుంచి ఈ రోజు నుంచి అన్న ఎప్పుడైతే ఛానల్ పెట్టాడో ఆ రోజు నుంచి నేను ఫాలో అవుతున్నాను. అన్న మాటలు చూసే నేను కారు తీసుకున్నాను. అన్న జెన్యున్గా మాట్లాడు, తమ్ముడు బండి ఎక్కువ అయినా పర్లేదు, నువ్వు జెన్యున్గా ఉన్న బండే తీసుకో. కొంతమంది తక్కువ ఇప్పిస్తారు, తక్కువ అని చెప్తారు, అది కాదు, నమ్మొద్దు. ఎప్పుడైనా చీటింగ్ చేసేవాడు అది 1,00,000 రూపాయలు అయినా 1000 రూపాయలు కానీ ఇస్తాను అంటాడు. అది జెన్యున్గా ఉన్నవాడు వ్యక్తి అది 1,00,000 రూపాయలు 1,00,000 రూపాయలు అన్నట్టే చెప్తాడు. సో అన్న జెన్యున్, నేను నమ్మొచ్చు. I suggest this person.
Okay sir, thank you sir, thank you so much అన్న.
Okay, thank you.
Okay sir, ఈ బండి సార్కు నేను నన్ను నమ్మిండు, వాళ్ళ ఫ్యామిలీ మేడం కూడా మాట్లాడింది, మంచి బండి తీసుకురారు సార్, మీరు 10,000 ఎక్కువ తీసుకున్నా పర్లేదు అన్నారు. అద్దు మేడం, నాకు 25,000 ఇస్తే నేను బండ్లు వెతుకుతా అంటే సార్ ఇచ్చిండు. నేను బండి వెతికినా మంచి బండి తీసుకొచ్చి ఇచ్చిన సార్కు. ఈ బండి ఉన్న రోజులు నా పేరు ఉంటుంది. సార్ ఇప్పుడు ఈ బండి తీసుకుపోతుండు. ఈ రోజు నుంచి బండి సార్ పూర్తి జిమ్మదారి సార్దే ఉంటుంది. ఎన్ఓసి కూడా ఇష్యూ అయిపోయింది. నెక్స్ట్ నాకు తెలిసి ఏప్రిల్లో సార్ బండి అతని పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఒకవేళ మీకు కూడా ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. మీరు వస్తా అంటే మీకు ఢిల్లీలో తీసుకుపోయి బండ్లు చూపెడతా, ఇప్పిస్తా. ఒకవేళ మీకు నా మీద ఏమైనా నమ్మకం ఉంటే ఇక్కడికి వచ్చి డబ్బులు ఇవ్వండి, నేను బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you. ఒక్కసారి వీడియో కటి.